Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నూట తొంభై ఆరు, నూట తొంభై ఏడు, నూట తొంభై ఎనిమిది ఈ మూడు నెంబర్లో ఒక నెంబర్ అనుకో. నీకు ఉన్న సమస్య ఏంటి, అందుకు పరిష్కారం ఏంటి అని చెప్పి ఈ సాయి మాటల్లో చెబుతాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అనుకోండి ఫ్రెండ్స్, నూట తొంభై ఆరు, నూట తొంభై ఏడు, నూట తొంభై ఎనిమిది ఈ మూడు నెంబర్లో ఒక నెంబర్ అనుకోండి. బాబాగారు మీకు ఎలాంటి పరిష్కారం, మీ సమస్యకు సరైన పరిష్కారం తప్పకుండా చూపుతారు కాబట్టి అనుకున్నారు కదా. ఇక బాబా పరిష్కారం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని, మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్యలు ఉంటాయండి. అవన్నీ కూడా మనం బాబాగారి ముందు పెడుతూ ఉంటాం. అలాగా ఇప్పుడు మీరు మీ సమస్యలన్నీ బాబా ముందు పెట్టండి. మీరు ఒక నంబర్ అనుకున్నప్పుడు మీకు తగిన సమస్య ఏంటి, దానికి పరిష్కారం ఏంటి అని చెప్పి బాబాగారు చెప్తారు. ఇక అనుకున్నారు కదా, మొట్టమొదటిగా నూట తొంభై ఆరు నూట తొంభై ఆరు ఎవరైతే అనుకుంటారో బిడ్డ, నీ ఇంట్లో శుభకార్యాలు జరగాలని నువ్వు ఆశపడుతూ ఉన్నావు. ముఖ్యంగా సంతానం కోసం నువ్వు అలమటిస్తూ నీ ఇంట్లో బారసాల లాంటి మంచి శుభకార్యాలు జరపాలనుకుంటున్నావు. నువ్వు సంతా సంతాన ప్రాప్తి కోసం ఎదురు చూస్తున్నావని అర్థమవుతుంది. తప్పకుండా నీ ఇంటిలో బారసాల జరుగుతుంది తల్లి. కానీ కొంచెం నీ ఆరోగ్యం మీద కూడా శ్రద్ధ పెట్టాలి. ఎందువల్లంటే నీ ఆరోగ్యం కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కానీ నీకు సంతాన ప్రాప్తి మాత్రం ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే నీ ఆరోగ్యం కూడా తప్పకుండా చూసుకోవాలి. దీనికి బాబా ఏంటి పరిష్కారం అంటే సాయి స్మరణ. సాయి స్మ సాయి స్మరణ అనేది, నా యొక్క నామజపం అనేది నీకు శ్రేయస్కరం. నీ ఆరోగ్యాన్ని కుదుర్చిపరచడానికి, నీ ఆరోగ్యాన్ని సంరక్షించటానికి నా నామస్మరణ నీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. నువ్వు సంతానం కోసం కానీ ఎదురు చూస్తూ ఉంటే తప్పకుండా నీ ఇంట్లో బారసాల అనే శుభకార్యం తప్పకుండా చేస్తావు బిడ్డ. కాబట్టి అధైర్యపడవద్దు. నీ ప్రయత్నాలు నువ్వు చేసుకో, కానీ నీ ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధగా ఉంచు. ఈ సాయిని ఎప్పుడు స్మరిస్తూ ఉంటూ నీకు అంతా శుభమే కలుగుతుంది అని చెప్పి బాబాగారు నూట తొంభై ఆరు అనుకున్న వారికి చెప్పారండి. ఇక నూట తొంభై ఏడు నూట తొంభై ఏడు ఎవరైతే అనుకుంటూ ఉంటారో వాళ్ళ గురించి బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ నీకున్న పరి నీకున్న సమస్య ఏంటి అంటే నీకు మనశ్శాంతి అనేదే లేదు. బాబా నాకు మనశ్శాంతి దొరకటం లేదు, ఎప్పుడు ఏదో ఒక కలతలు, ఏదో ఒక కలహాలు ఉన్నాయి, మనశ్శాంతి లేక నేను చాలా ఇబ్బంది పడుతున్నాను, అన్నీ ఉండి సంపాదన కష్టపడి సంపాదిస్తూ కూడా మనసు అనేది తృప్తిగా సంతోషంగా లేకపోతే ఏం ప్రయోజనం అనే కదా నీ సమస్య బిడ్డ. ఖచ్చితంగా నీ మనశ్శాంతి నీకు దొరుకుతుంది. నువ్వున్న ఇప్పుడు చిక్కుల్లో ఉన్న నీ మనసు ప్రశాంతంగా ఉండి తప్పకుండా నీకు మనశ్శాంతి కలిగే ఒక ఉపాయం ఏంటి అంటే, అతి త్వరలో నువ్వు నీ స్నేహితులతో కానీ తెలిసిన వాళ్ళతో కానీ తప్పకుండా తీర్థయాత్రలు చేసే అవకాశాలు నీకున్నాయి. తప్పకుండా కాదు అనకుండా తీర్థయాత్రలు వెళ్ళు. తీర్థయాత్రలు వెళ్ళి కొన్ని దర్శనాలని చేసుకున్నప్పుడు నీ మనశ్శాంతి తప్పకుండా దొరుకుతుంది. దీంతో నీ జీవితం ప్రశాంత మార్గంలో మారుతుంది. కాబట్టి నీకొచ్చిన తీర్థయాత్ర అవకాశాలను అస్సలు వదులుకోవద్దు. ఆ తీర్థయాత్ర అవకాశాలు నీ మనసుకు హాయినే కాకుండా నీ యొక్క ఏదైనా చిన్న చిన్న పాపకర్మలన్నీ కూడా తొలగించి నీకు మనశ్శాంతి కలిగించి నీ జీవితం సంతోషకరంగా ఉంచుతుంది. కాబట్టి ఈ యొక్క పరిష్కారమే నీది అని నూట తొంభై ఏడు అనుకున్న వాళ్ళకి బాబాగారు పరిష్కారం ఇస్తున్నారండి. ఇక నూట తొంభై ఎనిమిది నూట తొంభై ఎనిమిది ఏ ఎవరైతే అనుకున్నారో వారికి ఖచ్చితంగా ఉన్న సమస్య ఏంటి అంటే కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇబ్బందులు పడుతూ ఏం చేయాలో తోచకుండా అలా ఉండటం వల్ల నువ్వు మీరు చేయవలసిన పని ఏంటి అంటే సాయిని స్మరించడం, సాయి లీలలు వినటం, సాయి సచ్చరిత్ర చదవటం వంటివి చేస్తే నీ యొక్క సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. నువ్వు ఏదైతే సమస్యతో ఇబ్బంది పడుతూ ఒక కొలిక్కి వస్తుందా రాదా అని అధైర్యపడుతూ దానికోసం ఎదురు చూస్తున్నావో సాయిని స్మరించడం వలన, అలాగే సాయి లీలలు వినటం వలన, చదవటం వలన, సాయి సచ్చరిత్ర చదవటం వలన, వినటం వలన నీ యొక్క సమస్య అనేది తీరిపోతుంది. ఇది అక్షరాల నిజం. కాబట్టి తీరనే తీరదు అనుకున్న నీ యొక్క సమస్యకు పరిష్కారం నా యొక్క సచ్చరిత్ర వల్ల జరుగుతుంది అని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. కాబట్టి నూట తొంభై ఎనిమిది ఎవరైతే అనుకుంటారో వారికి వారు చేయవలసిందల్లా మన బాబాగారిని స్మరించడం, సాయి లీలలు వినండి, సాయి సచ్చరిత్ర చదవండి, అలాగే బాబాగారి అష్టోత్తరం చదువుకోండి. ఇలాంటి సాయి నా సాయి నామస్మరణ కానీ, సాయి పాటలు కానీ, సాయి లీలలు కానీ విన్నప్పుడు మీకున్న ఆ సమస్య తీరనే తీరదు అనుకున్న సమస్య కూడా తప్పకుండా తీరిపోతుందని చెప్పి బాబా పరిష్కారాల్లో తెలపడుతుందండి. కాబట్టి నూట తొంభై ఎనిమిది ఎవరైతే అనుకున్నారో వారికి ఈ విధంగా తెలపబడింది అన్నమాట. కాబట్టి ఈ మూడు సమస్యలు మీకు తలెత్తినట్లయితే బాబా పరిష్కారం చూపారు కదండి. అది ఫ్రెండ్స్, ఇది ఏదో నేను చెప్పింది కాదు, ఇది సాక్షాత్ బాబా సమస్యలు పరిష్కారాల్లోని పరిష్కారాల పుస్తకంలో నుంచి మీకు తెలపబడింది. కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా ఈ యొక్క చిన్న చిన్న పనులు మనం చేసుకున్నప్పుడు మనకున్న సమస్యల నుంచి బయటపడచ్చు అని చెప్పి బాబా గారు తెలిపిన విషయాలే. అది ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.